అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక మన సీఎం గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన 1500 రూపాయలను ఆడబిడ్డ నిధి పథకం కింద మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ 1500 రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఇక కేవలం వీరికి మాత్రమే 1500 రూపాయలను ప్రతి నెల కూడా అందిస్తామని, ఇక మహిళలు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని, ఈ పత్రాలు రెడీగా పెట్టుకోవాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. ఇక ఎప్పటి నుంచి ఈ మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇస్తారు, ఏ మహిళలకు ఇస్తారు, ఏ తేదీ నుంచి ఇస్తారు, అర్హతలు ఏంటి, ఏ ఏ పత్రాలు రెడీగా పెట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు, అలాగే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారు. మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలను జమ చేస్తామని చెప్పారు. ఈ యొక్క 1500 రూపాయలను జమ చేయడానికి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజుతో అసెంబ్లీ సమావేశాలు కూడా ముగుస్తాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు వచ్చే నెలలో ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తామని, ఇక మహిళలందరూ కూడా మనకు తప్పకుండా Aadhaar card, ration card, bank account కలిగి ఉండాలని, ఇవి ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మనకు ఆగస్టులో మనకు అప్లికేషన్ అయితే విడుదలవుతుంది. తర్వాత మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే వస్తుంది.